మన Tollywood mega hero Ramcharan Upasana తమ కూతురు క్లింకారతో కలిసి ఈ క్రిస్మస్ని తమ కోసం పనిచేసే వారితో సెలబ్రేట్ చేసుకున్నట్టుగా కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. వివరాల్లోకి వెళ్తే ఈ డిసెంబర్ 25న దేశమంతటా క్రిస్మస్ సంబరాలు అంబరాన్ని అంటాయనే చెప్పాలి. పలువురు టాలీవుడ్ సెలబ్రిటీస్ తమ క్రిస్మస్ సెలబ్రేషన్ కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని తమ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంటూ తమ ఫ్యాన్స్ కి హార్టీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ తెలియజేస్తున్నారు. ప్రస్తుతం సెలబ్రిటీస్ యొక్క క్రిస్మస్ సెలబ్రేషన్ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే రామ్ చరణ్ ఉపాసన మాత్రం ఈ సంవత్సరం తమ క్రిస్మస్ ని తమ కోసం కష్టపడే వారితో సెలబ్రేట్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ కి సంబంధించిన ఫొటోస్ ని రామ్ చరణ్ ఉపాసన తమ సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ కూడా చేశారు. ఈ ఫోటోలో ఉన్న వారికి లేని వారికి మేరీ క్రిస్మస్. ఇంటి దగ్గర ప్రతిరోజు మా జీవితాల్ని స్పెషల్గా మార్చే మీ కష్టానికి ఈ క్రిస్మస్ రోజున మేము కృతజ్ఞతలు తెలియజేయాలనుకుంటున్నాం. మీ ప్రేమకు ఎప్పుడూ రుణపడి ఉంటాం అంటూ పోస్ట్ చేశారు. క్రిస్మస్ని కుటుంబంతో జరుపుకోవడం వేరు, కానీ ఇలా తమ కోసం కష్టపడే వారి కోసం సెలబ్రేట్ చేసుకోవడం చాలా బాగుంది అంటూ పలువురు నెటిజన్స్ రామ్ చరణ్ ఉపాసనకి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తున్నారు.